వెంటనే ఆగిపోయినటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే, ఆగిపోయినటువంటి పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ వెంటనే. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు భవన నిర్మాణ కార్మికుల యొక్క సమస్యల మీద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ప్రధానంగా చూస్తే అప్పుడు 1996లో భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ నిధుల కిందకి ఉపయోగపడతాయని లేబర్ కార్డులు ఆ ఒక కార్మికులు కొట్లాడి సాధించుకున్నటువంటి చట్టం ఇలా లేబర్ కార్డులు అమలుకి వచ్చినాయి. కానీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రీన్వాల్ ఉన్నా లేకున్నా కూడా మనిషి మరణించినట్టుంటే బెనిఫిట్స్ ఇచ్చారు. ఇప్పుడు చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ దానికి బడ్జెట్ పెంచినామన్న ధోరణితో రీన్వాల్ లేకున్నా పైసలు ఇవ్వడం బంద్ చేసింది. ఒకటే ఆ రీన్వాల్ చాలన్ పేపర్లు ఉన్నా కూడా అప్లై చేసినాక కాలయాపన 2 నెలలు 3 నెలలు చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఆ ఒక్క పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలి. ఇప్పుడు ఆన్లైన్ పెట్టి తమ్ము సిస్టమ్ రద్దు చేయాలని కూడా మేము ఎన్నోసార్లు ధర్నాలు చేసి కోర్టుకు కూడా అప్లికేషన్లు పెట్టడం జరిగింది, మంత్రులకు కూడా అప్లికేషన్ పెట్టడం జరిగింది. ఆ తమ్ము సిస్టమ్ వలన ఇప్పుడు సుతారు పని, సెంటరింగ్ పని చేసే కార్మికులు, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఇలా పెయింటర్ కానీ ప్రతి ఒక్క కార్మికులు ఆ ఒక్క కెమికల్ ద్వారా, సిమెంట్ ద్వారా ఏలు ముద్రలు అనేది అరిగిపోయి ఆ ఒక్క తమ్ము రావడం లేదు. అది క్యాన్సల్ చేయాలని గత ప్రభుత్వంలో చెప్పడం జరిగింది. వెంటనే ఆ తమ్ము సిస్టమ్ రద్దు చేయాలి. అదేవిధంగా ఆఫీసులలో ఉన్నటువంటి పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేసి కార్మికులకు ఆ ఒక్క బెనిఫిట్స్ అందించాలి. అదేవిధంగా ఇప్పుడు నూతన లేబర్ కార్డుల కోసం ఆన్లైన్ పనిభారం అనేది ఇవాళ ఆన్లైన్ నడవడం లేదు. వెంటనే ఆన్లైన్ కూడా ఈ తమ్ము సిస్టమ్ రద్దు చేసేంత వరకు ఆన్లైన్ వెంటనే అమలు చేయాలి. ఆ ఒక కార్మికుల ఒక పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ చేయాలి. అదేవిధంగా మేము యాక్సిడెంటల్ డెత్కు 10 లక్షల రూపాయలు పెట్టినాం డిమాండ్. ఇప్పుడు అదే 6,20,000 మీద నడుస్తూ ఉంది. దాన్ని కూడా 10 లక్షలకు పెంచాలి. సహజ మరణం కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వాలనేది కూడా కార్మికుల డిమాండ్. 55 ఏళ్ల కార్మికునికి 5,000 రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలని గత ప్రభుత్వంలో ధర్నాలు చేయడం జరిగింది. ఇలా ఇతర రంగాల కార్మికులకు ఇస్తున్నారు. పక్కా గోవా రాష్ట్రం లాంటిది, తమిళనాడు రాష్ట్రం లాంటిది పెన్షన్లు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఆ పెన్షన్లు కూడా అమలు చేయాలి. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీ, AITC జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.